ఈరోజు మన ప్రయాణంలో భాగంగా మోర్జంపాడు బుగ్గ మల్లేశ్వర స్వామి దేవాలయం దగ్గరికి వెళ్ళాలి. అలా వెళ్ళాలంటే చింతిరాల నుండి Ballakattu దాటాల్సిందేనమాట. చుట్టూ తిరిగి వెళ్ళాలంటే చాలా దూరం వస్తుంది. Ballakattu మీద ప్రయాణం చేస్తున్నప్పుడు మునిగిపోయిన పాత చింతిరాల గ్రామం, ఎన్నో ఇల్లు మనకు కనిపిస్తాయి. చూశారు కదా, ఇదే Ballakattu అనమాట. ఈ Ballakattu మీద మన బండి అయితే ఎక్కిచ్చాం. అలాగే లారీలు, ఆటోలు, కార్లు కూడా ఎక్కిస్తారు. మా బైక్ వచ్చేసి వంద రూపాయలు, మనిషికి యాభై రూపాయలు. బైక్తో పాటు ఒక మనిషి ఉంటే వంద రూపాయలు, ఇంకో మనిషి ఎక్స్ట్రా ఉంటే ఆ మనిషికి యాభై రూపాయలు. సుమారు రెండు కిలోమీటర్ల వెడల్పు కృష్ణానది ఉంది. మరి ఇంత నీరు ఎందుకుంది బ్యాకప్? ఇప్పుడు మనం చూస్తున్న ఇల్లు కూడా చాలా వరకు మునిగిపోయి ఎందుకు కనిపిస్తున్నాయంటే పులిచింతల ప్రాజెక్ట్. పులిచింతల ప్రాజెక్ట్ కట్టడం వల్ల బ్యాక్ వాటర్ చాలా దూరం వరకు స్టోరేజ్ అవడంతో చాలా గ్రామాలు పూర్తిగా మునిగిపోయాయి. ఇక్కడ Ballakattu బ్యాక్ సైడ్ అనమాట. ఇక్కడ రాడ్డులా కనిపిస్తుంది, అదే స్టీరింగ్. అది ఎటువైపు తిప్పితే అటు పోతుంది. ఇక్కడ గేర్స్ కూడా ఉన్నాయి. మనం చూస్తే మన కారు కానీ లారీ కానీ ఉన్నట్టు గేర్లు, హార్న్, లైటింగ్, బ్యాటరీ అన్నీ కూడా మంచిగా సెటప్ చేసుకున్నారు. ఇక్కడ మనం చూసాం కదా, Ballakattu ఇప్పుడు కదులుతుంది అనమాట. చిన్నగా ఒడ్డు నుంచి నీళ్ళల్లోకి వెళ్తుంది. ఫుల్ వీడియో కోసం RAM T V double nine zero nine YouTube ఛానల్లో ఫుల్ వీడియో లింక్ ఉంది, చూడండి. కింద డిస్క్రిప్షన్లో కూడా ఫుల్ వీడియో లింక్ ఇస్తాను.